హాయ్ అండి, welcome to Mana Telugu Kitchen. ఈరోజు మనము ఎంతో హెల్తీగా ఉండే జొన్న రొట్టెలు ఎలా చేయాలో చూద్దాం. మామూలుగా అయితే చపాతీలు కానీ రాగి రొట్టె కానీ ఏది చేసినా కొద్దిపాటి ఆయిల్ అయినా వేసుకుంటాం. కానీ వీటికి ఒక్క డ్రాప్ కూడా ఆయిల్ లేకుండా మనము ఎంతో హెల్తీగా ఉండే రొట్టెలు తయారు చేసుకోవచ్చు. అయితే ఇవి టైం కూడా ఎక్కువ తీసుకోదండి, సింపుల్ టెక్నిక్స్ పాటిస్తే అంతే. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి అంతే. ఇక్కడ ఇది వెజ్ కర్రీ కానీ నాన్ వెజ్ కర్రీస్ కానీ చాలా బాగుంటుంది. నేను ఇక్కడ 1.25 కప్పు నీళ్లు తీసుకున్నా. ఈ కప్పుతోనే మనము అన్నీ మీకు మెజర్మెంట్ చెప్తాం, మీరు అవసరాన్ని బట్టి యాడ్ చేసుకోండి. 1.25 కప్పు నీళ్లు బాగా మరిగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసి అదే కప్పుతో 1.5 కప్పు జొన్న పిండి ఇలా వేసుకొని మనం స్టవ్ బంద్ చేయాలంతే. నీళ్ళు ఒక్కటి మరిగితే చాలు. స్టవ్ బంద్ చేసి అంతా ఒకసారి బాగా కలిపి, అంటే ఇలా ఏదైనా స్పూన్ ఏదైనా తీసుకోండి, చాలా వేడిగా ఉంటుంది. ఒక నిమిషం అలా ప్లేట్ పెట్టి మనము పక్కన పెట్టాలి. ఆ తరువాత ఒక నిమిషం తర్వాత ఇలా ప్లేట్ పైన కానీ లేదు శుభ్రం చేసుకున్న ప్లాట్ఫామ్ మీద కానీ, చాలామందికి అలవాటే కదా, ఇలా కొద్ది కొద్దిగా నీళ్ళు, ఇవి గోరువెచ్చని నీళ్ళు మీరు చిలకరించుకుంటూ మనము పిండిని ఇలా బాగా మర్దన చేయాలి. అరచేతి కంటే కింద వైపుతో మనం బాగా ఇలా మెదిపితే, ఇలా ఎంత బాగా మీరు మర్దనలాగా చేస్తే అంత రొట్టెలు ఈజీగా స్ప్రెడ్ అవుతాయి అంతే. అది సింపుల్ టెక్నిక్. అందుకే ఎక్కడ స్కిప్ చేయకండి, మంచి టిప్స్తో మనము ఈజీగా చేసుకోవచ్చు. ఈ క్వాంటిటీకి మనకు పెద్ద సైజువి 6 రొట్టెలు అవుతాయి. ఇలా ప్లాట్ఫామ్ మీద బాగా శుభ్రం చేసుకొని మనము ఆ తర్వాత మనం తీసుకున్న క్వాంటిటీకి 6 అవుతాయని చెప్పాను కదా. అయితే ఇవి మామూలుగా చపాతీ అయితే మనం అలాగే పక్కన పెట్టుకుంటాం. దీనికి మాత్రం ఒక తడి క్లాత్ కానీ లేదంటే ఇలా బౌల్ కానీ క్లోజ్ చేసి పక్కన పెట్టండి చేసుకునే వరకు. ఇలా ఒకటి తీసుకొని మనం బాగా చేసే ప్రతి ఒక్కటి కూడా ప్రతిసారి మనం ఇలా కొంచెం మెదిపి కొంచెం జొన్న పిండి వేసుకుంటూ అరచేతికి వేళ్ళకి ఇలా చేత్తోనే మనము తట్టచ్చు. కానీ ఫస్ట్ టైం చేసే వాళ్ళకు మాత్రం ఇలా వేళ్ళు అడ్డం పెట్టుకుంటూ ఈజీగా తట్టచ్చండి, బాగా స్ప్రెడ్ అవుతుంది, అతుక్కోదు కూడా. కానీ కష్టం అనుకునే వాళ్ళు ఇలా చపాతీ కర్రకి కొద్దిగా జొన్న పిండి రాసుకుంటూ ఈజీగా, అంటే మరీ చపాతీ రాగి రొట్టెకంతా ప్రెజర్ పెట్టకూడదు, కేవలం పై పైనే అలా అంటూ ఉంటే మనకు ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది. ఇది కొంచెం జిగురుగా ఉంటుంది కాబట్టి ఈజీగా స్ప్రెడ్ అవుతుందండి. ఇలా అవసరాన్ని బట్టి జొన్న పిండి వేసుకుంటూ రుద్దుకోవడమే. అయితే చాలామంది బాగా రౌండ్గా రావాలనుకుంటారు. అలాంటి వాళ్ళకి ఇది ఒక సింపుల్ టెక్నిక్. మనమంతా రుద్దుకున్న తర్వాత దానికి సరిపడినంత సైజుని బట్టి, అంటే మన ప్యాన్ని బట్టి ఇలా క్యాప్ పెట్టుకొని కట్ చేసుకోవచ్చు. ఇది పూర్తిగా మనకు మిషన్ కటింగ్ వచ్చినట్టు వస్తుంది. కానీ ఇలా ప్రతిసారి చేయాలంటే మన వల్ల కాదు కదా. ఈజీగా చేత్తోనే మనము స్ప్రెడ్ చేయొచ్చు. అంతే. మీడియం ఫ్లేమ్లోనే వేడి చేసుకోండి ప్యాను, లేదంటే అతుక్కుంటాయి. మనము ఒకసారి అలా టిష్యూతో తుడిసి, లేదంటే పొడిగుడ్డతో ఈ రొట్టెని వేసుకొని ఒక నిమిషం కదపకూడదు. 1 or 2 minutes తర్వాత ఇలా చన్నీళ్ళలో ముంచిన తడి క్లాత్, అది కాటన్ క్లాత్ కానీ ఏదైనా తీసుకోండి మీకు అందుబాటులో ఉన్నది, అంతా అలా పై పైన అనాలి లైట్గా. అంతే అండి. ఇలా మనము రెండు వైపులా ఈక్వల్గా మనం కాల్చుకోవడమే. ఇది ఇంకా అందరికీ తెలిసిందే కాల్చుకోవడం. కాకపోతే ఫ్లేమ్ మాత్రం లో పెట్టకండి, గట్టిగా అవుతాయి. హై పెడితే మాడిపోతాయి, అందులోనూ ప్యాన్కి అతుక్కుంటాయి. మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. అయితే ఇలా రొట్టె చేసేటప్పుడు ప్రతిసారి మనము తీసుకున్న ఉండని అలా బాగా ఒకసారి మెదిపి ఇలా తట్టుకోవడమే. బాగుంది కదా సింపుల్గా. ఇలా మీరు తప్పకుండా ట్రై చేయండి ఈ వీకెండ్కి. ఎందుకంటే ఇవి వెజ్ కర్రీస్కి బాగుంటాయి, non veg curries chicken, mutton ఇలా దేనికైనా కూడా. గుత్తి వంకాయ కూర, నేనైతే పాలకూర పప్పుకి ప్రిపేర్ చేసుకుంటున్నా. మన ఛానల్లో పాలకూర పప్పు కూడా ఈజీగా ప్రెషర్ కుక్కర్లో ఎలా పెట్టాలో ఉంది, ఒకసారి చూడండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. అంతే. ఇలా మనం రుద్దుకున్న జొన్న రొట్టెల్ని మొదట ప్యాన్ మీద అలా వేసి ఒక నిమిషం తర్వాత, నీళ్ళు ఎక్కువ ఉండకూడదు ఈ క్లాత్కి, బాగా గట్టిగా పిండేసి మనము అలా పైన ప్రెస్ చేయాలి. చాలా వరకు ఇలా పొడిగుడ్డతోనే కూడా ఒత్తి మరి తిప్పేసుకుంటారు, కానీ ఇలా కొంచెం తడి చేస్తే రొట్టె బాగా మెత్తగా ఉంటుంది. అది కూడా మరీ ఎక్కువ తడి చేయకండి, ఇలా తిప్పినప్పుడు ప్యాన్కి అతుక్కునే ఆస్కారం ఉంది. మీరు ఇలా మనము అటు ఇటు కదుపుతూ మొత్తం రొట్టెలన్నీ కూడా ఈజీగా చేసుకోవచ్చు. బాగుందా? మీకు ఎలా అనిపించిందో లైక్ అండ్ కామెంట్ ద్వారా తెలియజేయండి. Thanks for watching. Please like, share and subscribe. Bye. మళ్ళీ సరికొత్త వీడియోతో కలుద్దాం.